హాయ్, హలో, నమస్తే, welcome to Dhatri. నేను మీ యామిని. మనం చరిత్ర గురించి తెలుసుకోవాలనుకున్న సైన్స్ పరంగా తెలియచేసే విషయాల గురించి చాలామంది ఉంటారు. కాకపోతే మన యూత్కి సంబంధించి అర్థమయ్యే విధంగా, అందరికీ అర్థమయ్యే విధంగా కొంతమంది తెలియచేస్తూ ఉంటారు. వారే madan gupta గారు. ఈరోజు గెస్ట్ madan gupta గారు. సో సార్తో మాట్లాడి మరిన్ని విషయాల గురించి మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే, బాగున్నానమ్మా.
సార్ బాగున్నారా? ఇప్పుడు మనకి బ్రహ్మగారి కాలజ్ఞానం ఒకటి, ఆ వంగ బాబా అని మీరు వింటూ ఉన్నారు.
ఆ, ఆ, గుడ్డి
అసలు వీళ్ళందరికీ ఆ అయితే కాలజ్ఞానం గురించి వీళ్ళందరూ అసలు ఏ విధంగా చెప్పలేస్తున్నారంట? ఇప్పుడు బ్రహ్మంగారు అంటే మనకి గ్రంథాలు ఉన్నాయి, రాసినవి.
అమ్మా, ఎస్, నీకు ఒక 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 విషయాన్ని నేను <laughs> నీకు ఇక్కడ చెప్తాను. ఇది బాగా ఆలోచించు.
హ్మ్.
నువ్వేమనుకుంటున్నావు అంటే బయట ఉన్నది ప్రపంచం అనుకుంటున్నావు.
హ్మ్.
ఇదే ప్రపంచం నీ లోపల కూడా ఉంది, మనలో కూడా ఉంది.
మనలో కూడా
ఈ నువ్వు బయట పరిశోధించే విషయాన్ని లోపల పరిశోధించడం మొదలు పెడితే అనేక శాస్త్రీయమైనటువంటి విషయాలు బయటకు వస్తాయి.
హ్మ్.
నువ్వు ఫ్యూచర్, పాస్ట్ ఇవన్నీ it is a time line.
Okay.
ఈ టైం లైన్ని నువ్వు దాటొచ్చు లోపల, ఇన్సైడ్. ఆ టైం లైన్ని ఎట్లా దాటాలా అనే దానికి కొన్ని సాధనలు కావాలా.
హ్మ్.
ఆ సాధనల ద్వారా చెప్పిన వాళ్ళు అనేక మంది ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఒక్క బ్రహ్మంగారే కాదు కాలజ్ఞానం చెప్పింది. నువ్వు నువ్వు చెప్పావే ఆమె వంగబాబా, కళ్ళు లేవు, అండ్ నోస్ట్రడామస్, అండ్ వల్లభ వల్లభాచార్య అని ఇంకొక ఆయన ఉన్నారు.
వంగ బాబా అని కళ్ళు లేవు ఆవిడకి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఒక కాలజ్ఞానం రాశారు
హ్మ్.
ఒరిస్ ఒడియా ఒడియా భాషలో ఒడియా భాషలో.
ఒడియా భాష
సో ఇట్లా కాలజ్ఞానాలు రాసిన వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు, దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు.
ప్రపంచవ్యాప్తంగా. ఆహా.
వాళ్ళ వాళ్ళ అయితే ఇవన్నీ కూడా చాలా రహస్యమైనటువంటి విధానంలో వాళ్ళు చెప్తారు.
హ్మ్.
దాన్ని డీకోడ్ చేసుకోగలిగినటువంటి ఇది మనకు ఉండాల.
అవును.
ఇప్పుడు ఈయన బ్రహ్మంగారు చెప్తారు, లోహ విహంగాలు ఎగిరేనయా అని.
అంటే
లోహ విహంగాలు ఎగిరేనయా.
ఓకే. అంటే హ్మ్.
విహంగము అంటే పక్షి, లోహ విహంగము అంటే లోహంతో చేసిన పక్షి, విమానం.
అంటే విమానం. హ్మ్.
ఎగురుతున్నాయి కదా, నాలుగు వందల సంవత్సరాల క్రితం ఎక్కడుండి లేవు.
ఎగురుతున్నాయి. లేవు.
సో లోహ విహంగాలు ఎగిరేనయా, మసిగుడ్డలు మాడ కమ్మేరయ.
హ్మ్.
విన్నావా?
విన్నామండి మాట.
మసిగుడ్డ అమ్ముతున్నారా ఇప్పుడు? మసిగుడ్డలు మాడకు అమ్ముతున్నారా? నువ్వు ఒక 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 చిన్న పని చేయి, ఈ ఆటోమొబైల్ రిపేర్స్ అవన్నీ జరిగే చోట నువ్వు చూడు, నువ్వు వెళ్ళు, పాత గుడ్డలు బయ బయట పెట్టుకొని అమ్ముతుంటారు.
హ్మ్. అవును.
సో నీకు అక్కడ
ఎగ్జాంపుల్ కనిపిస్తుంది.
కనిపిస్తుంది కదా. ఇంకా అట్లాంటి బోలెడున్నాయి, బోలెడున్నాయి.
హ్మ్.
ఇవన్నీ ఎట్లా అంటే సి చక్రం ఇది టైం జరిగే కొద్దీ జరిగినవే జరుగుతూ ఉంటాయి.
ఓకే. ఆ!
ఓకే, మనం ఏమనుకుంటున్నామంటే ఇప్పుడు నువ్వు నువ్వు ఉన్నావు, నువ్వు ఇప్పుడున్న ఇది మాత్రమేనా అస్తిత్వం?
హ్మ్. కాదు. హ్మ్.
నువ్వు ఇంతకుముందు ఎన్ని జన్మలు ఎత్తావు? అన్నమాచార్యుడు అంటాడు, ఎవరెవరి వాడు ఈ జీవుడు, ఎవరికి ఏమౌనో ఈ జీవుడు, ఎందరికి కొడుకు కాడి జీవుడు, ఎందరికి తోబుట్టడి జీవుడు.
హ్మ్. హ్మ్.
సో ఎన్ని జన్మలలో నుంచి ఇక్కడికి వచ్చావు?
ఒక మనిషికి ఏడు జన్మలు ఉంటాయి అంటారు కదా.
ఏమో ఏడు జన్మలే ఉంటాయో, ఏడు వేల జన్మలు ఉంటాయో, ఏడు లక్షల జన్మలు ఉంటాయో.
అంతకుమించి ఎక్కువ ఉంటాయి.
సో కాబట్టి ఇవి జరిగినయే జరుగుతున్నాయి.
హ్మ్. ఓకే.
సో జరిగిన వాటిల్ని కానీ నువ్వు జాగ్రత్తగా వెనక్కి వెళ్ళి చూడగలిగితే జరగబోయేది కూడా తెలుస్తాయి నీకు.
పరిశీలన చేసుకుని. హ్మ్.
అది దేనికైనా ఒక ఇప్పుడు ఒక ఒక చిన్న విషయం అమ్మా, సాధన. నువ్వు ఏదైనా ఒక నువ్వు ఒక ఎగ్జామ్ రాస్తున్నావు, ఎగ్జామ్ రా నువ్వు ఏది బీకామ్ అని కదా చెప్పావు నువ్వు నువ్వు ఒక ఎగ్జామ్కి వెళ్తున్నావు.
హ్మ్. బీకామ్ అండి.
ఎగ్జామ్కి వెళ్తున్నావు అని అంటే దాన్ని బాగా రాయాలనుకుంటున్నావా లేదా?
బాగా రాయాలని.
బాగా రాయాలంటే ఏం చేస్తావు?
ఫస్ట్ మనం సాధన చేసుకోవాలి, చదవాలి, చేయాలి.
మరి దేనికైనా ఏదైనా విద్య అయినప్పుడు దాన్ని సాధించాలి అని అంటే దానికి కావలసినటువంటి సాధన చెయ్యాలి.
మనకి సాధన.
చేసిన వాళ్ళు ఆ సాధనకు ఫలితాన్ని పొందినటువంటి వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు, ఈ రోజు కూడా ఉన్నారు,
హ్మ్.
ఈ రోజు కూడా ఉన్నారు. నువ్వు బ్రహ్మం గారి దాకా పోయావు, ఈ రోజుకి అటువంటి వాళ్ళు ఉన్నారు.
హ్మ్. ఓకే.
నీకు వెతికే ఓపుకుంటే రా నాతోటి పోదాం.
Okay sir. ఆ!
ఒకటి, నీకు తెలియంది లేదు అనుకోవడం, తెలిసింది మాత్రమే ఉందనుకోవడం ఎంత పొరపాటు ఆలోచించు.
కాదంటారు. అవును సార్.
నీ మనకు తెలియని ప్రపంచం చాలా ఉంది. మనకు మనకు తెలిసిన ప్రపంచం చాలా చిన్నది, తెలియని ప్రపంచం చాలా పెద్దది.
వెతకడానికి ఓపిక ఉండాలంటారు. హ్మ్.
ఆ తెలియని ప్రపంచాన్ని ఎక్స్ప్లోర్ చేయడమే మన భారతీయ తత్వం.
ఎస్. సో ఇంకోటి కూడా మనకి పునర్జన్మ అని అంటూ ఉంటారు సార్. అంటే మనకి కొన్నిసార్లు చెప్పాలంటే మొన్న ఏం జరిగిందో ఆ విషయాలు మనకి గుర్తుండవు. కానీ పునర్జన్మ అనేది వాళ్ళకి అసలు ఏ విధంగా ఉంటుందంటారు? అంటే గత జన్మ సంబంధించిన విషయాలు కొంతమంది చెప్తూ ఉంటారు సార్, అవి నిజంగా జరుగుతాయి. ఎందుకు ఈ విధంగా ఇట్లా ఆ శక్తి ఎలా ఉంటుందంటారు అసలు?
అమ్మాయి, నేను ఒక మాట చెప్తాను నేను. అంటే నువ్వు పోయిన జన్మలో ఏదో నీకు తెలియదు,
అవును.
దీనికి చాలా కారణాలు ఉండొచ్చు. కానీ నీ జన్మలు నువ్వు తెలుసుకోవడానికి కూడా కొన్ని కొన్ని సాధనలు ఉన్నాయి తెలుసా నీకు?
ఎలా అండి?
నువ్వు ఇన్నర్ సి, నువ్వు ఇప్పుడు ఈ తల్లిదండ్రులకి పుట్టడానికి దీని వెనుక ఒక రీజన్ ఉంటుంది.
ఇన్నర్. ఓకే. హ్మ్.
నీ థాట్ ప్రాసెస్ అప్పటి అది పోయిన జన్మలో ఉండే థాట్ ప్రాసెస్ అండ్ నీ అంటే బలీయమైన కోరిక, ఇవన్నీ నువ్వేమనుకుంటున్నావంటే నా తల్లిదండ్రులకి నా తల్లిదండ్రులు నన్ను కన్నారు అనుకుంటున్నావు.
హ్మ్. హ్మ్.
But you have chosen the womb.
Okay.
నువ్వు చూస్ చేసుకున్నావు.
హ్మ్.
ఎప్పుడైనా నువ్వు ఒకసారి ఎప్పుడైనా అండాన్ని చేరడానికి స్పెర్మ్స్ ఎట్లా వెళ్తాయో ఒకసారి యూట్యూబ్లో చాలా యానిమేషన్స్ ఉన్నాయి, ఒకసారి చూడు ఎంత ఫాస్ట్గా పరిగెడతాయి తెలుసా.
హ్మ్. హ్మ్. ఓకే సార్. ఆ!
కోటాను కోట్ల జీవితం స్పర్మ్ స్పామటోజోవాస్ కోటాను కోట్లల్లో you are the one.
హ్మ్.
నువ్వు పరిగెత్తి ఆ అండాన్ని చేరి నువ్వు ఈ జన్మను తీసుకున్నావు, అవునా కదా?
హ్మ్. అంతే సార్.
నువ్వు నేను సైంటిఫిక్గా నేను చెప్తున్నది ఆ పరిగెత్తి పోరాడి గెలిచినటువంటి జన్మ ఇది, అవునా?
హ్మ్. అవును సార్.
మరి ఇది ఇది ఎంత విలువైంది?
చాలా విలువైంది.
నువ్వు పుట్టడానికే అంత పోరాడావు, బ్రతకడానికి ఎంత పోరాడాలి?
దానికి ఇంకా డబల్ డబల్ బతకాలంటే.
<laughs> సో అండ్ నీకు కొంత కా ఇప్పుడు చిన్నప్పుడు ఏ కొన్ని సంఘటనలు జరిగి ఉంటాయి, అవన్నీ గుర్తున్నాయా నీకు?
ఒకటో రెండో మనకి గుర్తుంటాయి సార్ చిన్నగా.
నీ మూడు నాలుగు రోజుల క్రితం తిన్న అన్నం గుర్తుందా? కూరలు గుర్తున్నాయా?
గుర్తులేదు సార్.
<laughs> సో మూడు నాలుగు రోజుల క్రితం చేసిన కూరలే నీకు గుర్తు లేకపోతే నువ్వు ఎన్ని సంవత్సరాల క్రితం చనిపోయావో, తర్వాత ఎన్ని సంవత్సరాల క్రితం ఈ జన్మను తీసుకున్నావో, ఎన్ని సంవత్సరాల తర్వాత ఈ జన్మను తీసుకున్నావో, ఈ మధ్యలో ఇదంతా గుర్తుంటుందా?
నిజంగా చెప్పాలంటే. హ్మ్. ఉండదు. ఉండదు సార్.
సో అది కప్పబడిపోతుంది.
ఓకే.
కానీ ఈ జ్ఞాపకాలు జీవిని జీవుణ్ణి అంటి పెట్టుకొని ఉంటాయి.
హ్మ్.
నువ్వు వాటిల్ని వెతుకుతూ లోపలికి వెళితే అవన్నీ బయటకు వస్తాయి.
మనం గూడా తెలుసుకోవచ్చంటారు ఆ విధంగా.
తెలుసుకోవచ్చు. ఎందుకు నీకు ఇప్పుడు లైవ్ ఉదాహరణ ఒకటి ఉంది తెలుసా నీకు?
చెప్పండి సార్ ఏంటి? లైవ్ అని.
కల్పనా చావ్లా విన్నావా?
హ్మ్. విన్నాను సార్ పేరు.
ఎవరమ్మా? ఆస్ట్రోనాట్.
ఓకే.
ఆమె శ్రీలంకలో మళ్ళా పుట్టింది.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఉన్నాడు
హ్మ్.
కల్పనా చావ్లా నీ నా సమయంలో అమ్మాయి.
హ్మ్.
ఆ అమ్మాయి మగ పిల్లవాడిగా పుట్టాడు శ్రీలంకలో.
ఓకే.
వాడు ఆనాటి కథలు, ఆనాటి విశేషాలన్నీ చెప్తున్నాడు.
హ్మ్.
వాడికి అసలు ఇంగ్లీషు రాదు, వాడి భాష హిందీ కాదు, సింహళ భాష, సింహళ జాతీయుడు.
హ్మ్.
వాడు హిందీ మాట్లాడుతున్నాడు, ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు, అండ్ సైన్స్ గురించి మాట్లాడుతున్నాడు.
హ్మ్.
మరి ఎట్టొచ్చింది వాడికి? నేను కల్పనా చావ్లాని అని చెప్తున్నాడు వాడు.
డైరెక్ట్‌గా మనకి చెప్పడానికి.
మరి ఉన్నట్టా లేనట్టా?
ఉన్నట్టే గదండీ. ఉన్నట్టే గదా!
ఉంది కదా.
ఉంది.
లేదు అని చెప్పడా, లేదు అనుకుందాం.
హ్మ్.
నువ్వు పో, పోయి ఈ సంఘటన జరుగుతుంది కదా, పరిశీలించు, పరిశీలించి నిర్ధారించు, లేదు అనేదానికి ముందు.
హ్మ్. ఓకే.
సో ఇట్లాంటి ప్రపంచంలో చాలా జరుగుతున్నాయమ్మా, చాలా జరుగుతున్నాయి.
హ్మ్.
అసలు రీఇన్కార్నేషన్, రీబర్త్ అని నువ్వు గూగుల్లో కొడితే ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది పుస్తకాలు రాశారో నీకు తెలుస్తుంది.
ఓకే.
ఏది ఉత్తినే కాదు, పరిశీలించి పరిశోధించి వాళ్ళ వాళ్ళు ఐడెంటిఫై చేసినటువంటి విషయాలన్నింటినీ గ్రంథస్థం చేశారు చాలామంది సైంటిస్టులు.
హ్మ్. హ్మ్.
అవన్నీ తప్ప అనుకుంటే నేనేం చేయలేను.
తప్పు కాదు. Thank you so much sir. మీ విలువైన టైంని మాకిచ్చారు.
Welcome, welcome.
మాకు చాలా విషయాల గురించి తెలియజేశారు. నెక్స్ట్ ఇంటర్వ్యూలో ఇంకొన్ని విషయాల గురించి మీరు మాకు తెలియచేయాలి.
తప్పకుండా తప్పకుండా.
Thank you so much sir.
ధాత్రి ప్రేక్షకులకు నమస్కారం.
Thank you.